హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఏంటంటే షేర్ కుర్మా చేసుకున్నామండి. ముస్లిం స్పెషల్ అనమాట. ముస్లిమ్స్ వాళ్ళు చేస్తారు కదా షేర్ కుర్మా, అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. నేనైతే మంచిగా సన్న సేమియా అండి, స్ప్రింగ్ ఉంటుంది కదా, స్ప్రింగ్ సేమియా అనమాట, అది తీసుకున్నా. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం మనం. పాలు తీసుకున్నా అండి. ఆ లీటర్ పాలు ఏంటంటే వేడి చేసుకుంటున్నా, పాలు కాగుతున్నాయి. ఇప్పుడు ఇందులో మనం ఇలాచీ పొడి వేసుకుందాం. పాలల్లో మనం ఇలాచీ అండి మిక్సీ పట్టేసుకున్నా, ఆ ఇలాచీ పౌడర్ వేసేసుకున్నాం. పాలల్లో మరుగుతూ ఉంటుంది అనమాట. అంత లోపల ఫ్రెండ్స్ గిన్నె పెట్టేసుకుందాం. షేర్ కుర్మా అంటే ఫస్ట్ వచ్చేసి మనం కంపల్సరీ డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి కదా, మనం డ్రై ఫ్రూట్స్ వేయించేసుకున్నాం. నెయ్యి వేసేసుకున్నాం. నెయ్యి వేసేసుకున్నాం కదా, మనం డ్రై ఫ్రూట్స్ వేయించేసుకుందాం. ఆల్ డ్రై ఫ్రూట్స్ అనమాట. జీడిపప్పు, కిస్మిస్, బాదం, పుచ్చపప్పు, ఖర్జూర అవన్నీ అన్నమాట. కొంచెం ఆయిల్ నెయ్యి వేడెక్కాలన్నమాట. కొంచెం వేడెక్కంగానే మనం ఇది వేసేసుకుందాం. నెయ్యి వేడెక్కింది కదండి, డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాం. మంచిగా డ్రై ఫ్రూట్స్ వేయాలండి. జీడిపప్పు, బాదం పప్పు ముక్కలు చేసేసి వేసుకున్నాను అనమాట. అన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. అన్నీ మంచిగా వేగిపోయినాయి కదండి, ఒక బౌల్లో తీసేసుకుందాం. మరీ వేగినాయి అనుకోండి టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. ఉన్నాయండి మంచిగా. లీటర్ పాలు తీసుకున్నాను అనమాట, చిక్కటి పాలు. మంచి పాలు మరగాలి. పాలు ఎంత మరుగుతే అంత టేస్ట్ వస్తుంది అనమాట. కొంచెం నెయ్యి వేసేసుకుందాం అండి. ఇప్పుడు ఇందులో మనం షేర్ కుర్మాకు సేమియా ఉంటుంది కదా, అది వేసేసుకుందాం.
మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఆల్రెడీ ఫ్రై అయ్యే ఉంటుంది, కానీ ఏంటంటే నెయ్యి అనేది దీనికి మంచిగా నెయ్యిలో అన్నమాట ఫ్రై అవ్వాలి. ఇది మంచిగా వేగిపోయింది కదండి. మంచిగా నెయ్యి అనేది అంతా డీప్ అయిపోయింది అనమాట వీటికి. మంచిగా నెయ్యిలో ఎంత ఫ్రై అయితే మనకి షేర్ కుర్మా అంత బాగా వస్తుంది అన్నమాట. పాలల్లో ఇప్పుడు మనం మిల్క్ మేడ్ వేసుకుందామండి. మిల్క్ మేడ్ వేసుకున్నాం కదా, కలిపేసుకుందాం. షేర్ కుర్మాకి సరిపడా షుగర్ అన్నమాట. మంచిగా వేగిపోయింది కదండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం అనమాట. ఇంకా పంచదార మనం ఇలాచి పౌడర్ వేసుకున్నాం కదండి, ఆ పాలు మిల్క్ ఉన్నాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిల్క్ అనేది మనం షేర్ కుర్మాలో పోసేసుకుందాం. షేర్ కుర్మాలో మనం పాలు పోసేసుకున్నాం కదండి. ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాం మనం. ఒక 2 మినిట్స్ మళ్ళీ స్టవ్ వెలిగించుకోండి, ఎందుకంటే కొంచెం అది అనేది ఉడకాలని కాబట్టి మనం డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాం షేర్ కుర్మాలో. ఫైనల్లో కొంచెం నెయ్యి వేసేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, ఎందుకంటే అది దగ్గర పడిపోతుంది అనమాట. దగ్గర పడకుండా ఉండాలంటే మనం ఇప్పుడు షీర్ కుర్మా సర్వ్ చేసుకుందామండి. ఇది కొంచెం చల్లారితే గట్టి పడుతుంది అన్నమాట. మనం ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాం. Tasty tasty sheer kurma ready అయిపోయిందండి. ముస్లిం స్పెషల్ అనమాట ఇది. చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.